హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం క్యారెట్ saggubiyyam payasam అయితే చేసుకుందాం. దీనిలోని పంచదార ఏమీ వేసుకోకుండా బెల్లంతో క్యారెట్ saggubiyyam payasam అయితే చేసేద్దాం. ఇది చాలా హెల్దీ అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు కనుక ఈ క్యారెట్ saggubiyyam payasam కనుక ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి, మీ అందరికీ కూడా చాలా నచ్చుతుంది. మీరు ఎప్పుడైనా స్వీట్ తినాలనుకునేటప్పుడు షుగర్ అంటే చాలా మంది ఇష్టపడరు కాబట్టి ఇలా బెల్లంతో చేసుకోండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఏ ప్రాబ్లము ఉండదు. అలాగే మీరు ఎప్పుడైనా నైవేద్యంగా పెట్టాలనుకున్నా కూడా ఈ saggubiyyam క్యారెట్ పాయసం అయితే చేసి పెట్టండి. అలాగే ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు ఈ saggubiyyam క్యారెట్ పాయసం పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది సింపుల్ గా అలాగే టేస్టీగా ఎలా చేయాలో అయితే ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ వీడియో చూడడం స్టార్ట్ చేసే ముందు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం ఈ క్యారెట్ saggubiyyam payasam చేసుకోవటం కోసం కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యిని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఆయిల్ కంటే నెయ్యి వేసుకోండి. ఒకవేళ నెయ్యి లేకపోతే ఆయిల్ కొంచెం వేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ ని నేను ఈ వీడియోలో చూపించిన విధంగా లైట్ గా అయితే ఫ్రై చేసుకోండి. మరీ డార్క్ గా అయిపోయేటట్టు అయితే ఫ్రై చేయకండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కకైతే తీసుకోండి. మీ దగ్గర ఉంటే బ్లాక్ గ్రేప్స్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే బాదం కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత అదే కడాయిలో ఒక్క కప్ అయితే క్యారెట్ అయితే తీసుకోండి. క్యారెట్ అనేది సన్నగా తురుముకొని ఈ విధంగా అయితే తురుముకొని అయితే తీసుకోండి. క్యారెట్ ను ఫ్రై చేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఒకవేళ కడాయి అడుగు అనేది మందం తక్కువగా ఉంటే లో ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. కొంచెం లావుగా ఉంటే మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా క్యారెట్ ఫ్రై చేసుకున్న దాన్ని కూడా పక్కకు తీసుకొని అదే కడాయిలో ఒక కప్ అయితే బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటామో అదే కప్పుతో క్యారెట్ తురుము కూడా తీసుకోండి. అదే కప్పుతో బెల్లం ఒక కప్పు వేసుకుంటాం కదా, అలాగా అదే కప్పుతో పావు కప్పు వాటర్ ని కూడా వేసుకుని బెల్లం అనేది మంచిగా కరిగేంత వరకు అయితే కరిగించండి. బెల్లం ముక్కలు ముక్కలుగా ఉంటుంది కదా, ఆ ముక్కలన్నీ మెత్తగా కరిగేంత వరకు అయితే కరిగించుకోండి. ఒక కప్పు బెల్లం తీసుకుంటే దానిలోని ముప్పావు కప్పు వాటర్ ని వేసుకుని ఇలా మంచిగా అయితే బెల్లాన్ని కరగనివ్వాలి. అలాగే ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నారో అదే కప్పుతో క్యారెట్ తురుమును తీసుకుని ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఆ కప్పుతోనే క్వాంటిటీ తీసుకోండి. మీకు మెజర్మెంట్స్ అలా అయితే సరిపోతుంది. ఆ తర్వాత బెల్లం అనేది ఈ విధంగా కరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే పాయసంలో వేసుకోండి. మనం హాఫ్ లీటర్ మిల్క్ తో పాయసం చేసుకుంటున్నాం కాబట్టి ఒక కప్పుతో బెల్లం తీసుకుంటే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఆ తర్వాత అయితే హాఫ్ లీటర్ చిక్కటి పాలను అయితే తీసుకోండి. అవి ఒక్క పొంగు రానివ్వండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత పాలను ఒకసారి అయితే కలుపుకొని ఇప్పుడు saggubiyyam అయితే యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ చిన్న saggubiyyam కానీ యాడ్ చేసినట్టయితే ఒకసారి వాష్ చేసుకుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
అదే పెద్ద saggubiyyamతో కనుక saggubiyyam payasam చేసుకున్నట్టయితే saggubiyyamని ఒక 1 అవర్ ముందు అయితే నానపెట్టుకోండి. నానపెట్టుకుంటే ఈ పాల్లో త్వరగా అయితే కుక్ అవుతాయి. ఒకవేళ మీకు అంత టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ముందు నానపెట్టుకోండి. నానపెట్టుకునే ముందు saggubiyyam మంచిగా వాష్ చేసుకుని అయితే నానపెట్టుకోండి. ఇగో ఈ విధంగా నానిన తర్వాత saggubiyyam అయితే మంచిగా ఉబ్బి మనం పాలలో వేయగానే త్వరగా కుక్ అవుతాయి. saggubiyyam వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత saggubiyyam అనేవి పైకి తేలుతాయి. ఇలా ట్రాన్స్పరెంట్ గా అయితే తయారవుతాయి. ఈ విధంగా తయారైతే saggubiyyam అనేవి మంచిగా కుక్ అయినట్టే. మనం హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకున్నాం కదా, హాఫ్ లీటర్ పాలకి ఇందాక బెల్లం ఏ కప్పుతో వేసామో అదే కప్పుతో saggubiyyam కూడా తీసుకుని నానబెట్టుకోండి. అదే కప్పుతో saggubiyyam వేసుకుంటే ఈ హాఫ్ లీటర్ పాలకి పాయసం అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో వస్తుంది. మరీ ముద్దగా అయిపోకుండా అలా అని మరీ లూజ్గా అయిపోకుండా వస్తుంది. ఆ తర్వాత అయితే మనం ఫ్రై చేసుకున్న క్యారెట్ను కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి అయితే కలుపుకోండి. క్యారెట్ వేసుకున్న తర్వాత కూడా ఇంకొక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ని అయితే వేసుకోండి. హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఇలాచీ పౌడర్ లేకపోతే ఈ పాయసంకి 4 ఇలాచీలు అయితే సరిపోతాయి. 4 ఇలాచీలను తీసుకుని మెత్తగా అయితే దంచుకుని ఆ పొడిని అయితే వేసుకోండి. బాగా మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం షుగర్ని యాడ్ చేసుకుని దంచుకుంటే మంచిగా మెత్తగా అయితే ఇలాచీ పౌడర్ తయారవుతుంది. ఈ విధంగా బరకగా చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇలాచీ వేసుకున్న తర్వాత ఇంకొక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇది పాయసం కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అది చల్లారిన తర్వాత కొంచెం థిక్గా తయారవుతుంది. చూసారా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వేడిగా పొగలు ఉండేటప్పుడు కాకుండా కొంచెం అయితే చల్లారనివ్వాలి. ఈ పాయసం అనేది 80% చల్లారిన తర్వాత 20% మాత్రమే కొంచెం వేడిగా ఉంటుండగా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ను అయితే యాడ్ చేసుకోవాలి. పాయసం అనేది చల్లారిన తర్వాత కొంచెం థిక్గా అయ్యింది కదా, ఈ టైంలోనే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ను అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం సిరప్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా కలిసే విధంగా ఒకసారి అయితే కలుపుకోండి. ఆ తర్వాత అయితే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని అలాగే కొంచెం లైట్గా వేడి ఉండేటప్పుడే సర్వ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. లైట్గా వేడి ఉండేటప్పుడు తిన్నా బాగానే ఉంటుంది. లేదా ఫ్రీజర్లో పెట్టుకుని ఒక 10 లేదా 15 మినిట్స్ ఉంచుకుని ఫ్రీజర్లో పెట్టిన తర్వాత తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మంచి healthy and tasty and creamy క్రీమీగా ఉండే పాయసం షేర్ చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఒక్క లైక్ కూడా ఇవ్వండి. ఇది ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని అయితే కమెంట్ చేయండి. ఇలాంటి ఇంకొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మీకు ఏమన్నా వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి. బాయ్.